Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో సొరకాయతో చేసుకునే ఒక టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. బ్రేక్ఫాస్ట్ లానే కాకుండా స్నాక్స్గా కూడా ఇలా ఒకసారి పిల్లలకి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అంత బాగుంటాయండి. అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో క్విక్గా చేసుకునే ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక సొరకాయని తీసుకొని అందులోకి హాఫ్ కట్ చేసుకొని తీసుకుంటున్నానండి. ఈ సొరకాయ వెయిట్లో వచ్చేసి కిలో ఉంటుందండి. నేనైతే హాఫ్ కిలో సొరకాయతో ఈ బ్రేక్ఫాస్ట్ను తయారు చేస్తున్నాను. ఇలా కట్ చేసిన సొరకాయ ముక్కని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చెక్కు మొత్తం తీసుకున్న తర్వాత ఈ సొరకాయ ముక్కని తురుముకొని తీసుకోవాలండి. సొరకాయ తురుముని కప్పు కొలతలతో కూడా మీకు చూపిస్తాను. ఇలా సొరకాయని తురుముకునేటప్పుడు పైన ఉన్న గ్రీన్ పార్ట్ మాత్రమే తురుముకోవాలి. లోపల ఉన్న మెత్తని పార్ట్ని, గింజల్ని తురుముకున్నారంటే మీకు పిండి అనేది ఎక్కువగా పడుతుందండి. సీడ్స్ మరీ చిన్నగా ఉన్నాయి అనుకుంటే లోపల ఉన్న పార్ట్ని కూడా తురుముకొని తీసుకోవచ్చు. ఇలా ఏదైనా ఒక కప్పుతో కానీ లేదంటే మీ ఇంట్లో ఉన్న బౌల్స్తో కానీ ఈ సొరకాయ తురుముని కొలుచుకొని తీసుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ సొరకాయకి ఒక కప్పు సొరకాయ తురుము అయితే వచ్చిందండి. ఈ సొరకాయ తురుముని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక హాఫ్ కప్ బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండిని చూసుకొని కావాలంటే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. ఫస్టే ఒకటేసారి బియ్య పిండి ఎక్కువగా వేసుకోకుండా ఇలా మనం వేసుకున్న బియ్య పిండి సొరకాయ తురుములో సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. నేను తీసుకున్న హాఫ్ కప్ బియ్య పిండి కరెక్ట్గా సరిపోయింది. తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసుకుంటున్నాను. ఇందులోనే మీరు తినే స్పైసీని బట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ సొరకాయ తురుము మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఫస్టే ఉల్లిపాయ ముక్కలు సాల్టు వేసామంటే ఆ ఉల్లిపాయలో ఉన్న వాటర్తో ఈ పిండి అనేది కొంచెం జారుగా తయారవుతుంది. కాబట్టి పిండి మొత్తం కలిసిన తర్వాత ఉల్లిపాయలు, సాల్టు, ఉప్పు, కారం అన్నీ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవటానికి స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. నేను షాలో ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఆయిల్ వేసుకుంటున్నానండి. మీరు డీప్ ఫ్రై చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మీడియం సైజు పిండి ముద్దను తీసుకొని ఒక రౌండ్ బాల్ లాగా చేసుకొని చేత్తో కొంచెం ప్రెస్ చేసుకొని పాన్ మీద ఇలా ఒక రౌండ్ షేప్లో చేసుకుంటే సరిపోతుందండి. లైట్గా ప్రెస్ చేశారంటే మీకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలాగే షాలో ఫ్రై చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా పాన్ పైన అయినా చేసుకోవచ్చు. లేదంటే డీప్ ఫ్రై చేసుకోవాలంటే ఒక పేపర్ పై కానీ చేతిలో కానీ చేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నా సరిపోతుంది.
ఇలాగే మీరు తీసుకున్న పాన్కి ఎన్నైతే సరిపోతాయో అన్ని పిండి ముద్దలు తీసుకొని ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత స్లోగా మిగిలిన వైపుకు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని తీసుకున్నారంటే పదే పది నిమిషాల్లో మీకు బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత ఇదే పాన్లోకి ఆయిల్ ఏమీ లేకుండా ఉన్న ఆయిల్తోనే మిగిలిన వాటన్నింటినీ చేసుకోవాలి. మీకు ఒకవేళ కావాలంటే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొనైనా చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న ఈ రెసిపీని ఏదైనా చట్నీతో కానీ లేదంటే మీ ఇంట్లో ఉన్న పికిల్స్తో కానీ వేటితో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. లేదంటే అచ్చం ఇలా తినేసిన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చూపించిన విధంగా ఈ సొరకాయ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏ రెసిపీ కావాలో చిన్న కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. Thank you.